అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం నందు వృశ్చిక రాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గత నెలతో పోల్చుకుంటే బాగుందని చెప్పాలి. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసము నందు ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్న వారికి ప్రయాణాలు, అనుకోని ప్రయాణాలు రావడము, బంధుమిత్రులను కలవడము, ఎప్పటి నుంచో కలవాలి అనుకుంటున్నటువంటి వ్యక్తిని కలవడము, ధనము కాస్త ఖర్చు అయినప్పటికీ ఇప్పుడు ధనము ఖర్చు అయిందని బాధపడకుండా ఆనందించేటువంటి కాలము అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క విద్యార్థుల విషయానికి వస్తే ఆకస్మికంగా వాళ్ళు కొన్ని రోజులు సెలవులు పెట్టి తల్లిదండ్రులతో పాటు బయటికి వెళ్ళేటువంటి పని కానీ, లేదా ఇంట్లో వేరెవరికైనా సరే ఆరోగ్యరీత్యా ఇబ్బందులుంటే వీరు వెళ్ళడం కానీ జరిగి ఉండొచ్చు. అలాగే గృహిణుల విషయానికి వస్తే తరచూ వీరు చూస్తున్నటువంటి మనుషుల్లో విపరీతమైన మార్పులు ఎందుకు వస్తున్నాయని ఆలోచించేటువంటి ధోరణి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే పరస్పరము ఈ ఉద్యోగస్తులలో ఉన్నటువంటి కొలీగ్స్తో ఉన్న రిలేషన్షిప్స్లో కాస్త మార్పులు వచ్చే అవకాశము, కొంతమందితో మాట్లాడకుంటే ఉండే ఉంటే మంచిది అని, వారి వల్ల నాకు నష్టమే జరుగుతుంది అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే అరువులు ఇవ్వడం మానేస్తారు. అంటే ఎవరైనా సరే మీరు గతంలో ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇస్తేనే మీకు తిరిగి మళ్ళీ మేము ఈ యొక్క అరువు ఇవ్వడం అంటే అప్పు ఇవ్వడం జరుగుతుంది అని అకౌంట్స్ అన్ని క్లోజ్ చేస్తున్నాం అని చెప్పేటువంటి ధోరణిలో కనిపిస్తూ ఉంటుంది. ఇది పెద్ద వ్యాపారస్తుల దగ్గర నుంచి చిన్న వాళ్ళ దాకా అందరిలో సర్వసాధారణంగా జరిగేటువంటి విషయమేనండి. ఇక ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే ఈ సినీ రాజకీయ రంగాల్లో కూడా పాపం ధనానికి సంబంధించి, డబ్బుకు సంబంధించి లావాదేవీల విషయంలో కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉన్నటువంటి నెల రోజుల్లో కూడా మధ్యలో ఉన్నటువంటి రెండు మూడు అంటే ప్రథమార్థము ద్వితీయార్థము సగభాగం బాగుంది, సగభాగం బాగాలేదన్నమాట. కాబట్టి అలాగే మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క తల్లిదండ్రుల దగ్గర లేకుండా దూరంగా వెళ్ళిపోయినటువంటి తల్లిదండ్రుల విషయానికి వస్తే కనుక ఆరోగ్యపరమైనటువంటి విషయంలో చర్మానికి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. కుజగ్రహ సంచారం వల్ల ఈ యొక్క పరిస్థితులు ఈ యొక్క పెద్ద వయస్సు ఉన్న వాళ్లకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాగే డస్ట్ ఎలర్జీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. జుట్టు రాలడం లాంటి పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి కాస్త ఈ పరంగా జాగ్రత్తగా ఉండండి. అయితే చేతి వృత్తులు, కుల వృత్తులు, రైతులు వీళ్ళ విషయానికి వస్తే కనుక ఏదైనా సరే భూమి అమ్మాలనుకున్నా, క్రయ విక్రయాలు చేయాలనుకున్నా నేను ఇందాక చెప్పినట్టుగా రెండవ వారం మూడో వారంలో చేయండి తప్ప మొదటి వారం కానీ ఆఖరి వారం చేయకండి. అందున మీకు ఏ వారం అయితే బాగుంటుందో మీకు తెలుసుగా, గతంలో ఈ వారం అయితే నాకు పని బాగా సాగింది అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ వారంలోని పనులన్నీ చేసుకోవడం మంచిది. ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో డైవర్స్ విషయంలో కానీ, లేకుంటే ఏదైనా చెక్ బౌన్స్ కేసులలో కానీ, లావాదేవీల విషయంలో ఏదైనా కేసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, చిత్రగుప్తుడి దేవాలయం ఉంది. అది హైదరాబాద్లో అయితే ఉంది, ఏషియాలోనే రెండవ దేవాలయం. ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి సందర్శిస్తే మంచిది. ఈ చిత్రగుప్తుడి దేవాలయం మనకు లాల్ దర్వాజా దగ్గర ఉంటుంది. ఈ దేవాలయానికి వెళ్ళి సందర్శించడం వల్ల చాలా చాలా మంది కోర్టు కేసుల నుంచి బయటపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి అలాంటి దేవాలయాన్ని సందర్శించేందుకు చాలా రేరుగా ఉండేటువంటి దేవాలయాలు. ఇక ఎక్కడైతే ఎవరైతే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించిన వారిలో ఎవరైతే వివాహం కోసం అధికంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, మీరు దగ్గరలో ఉన్న శివాలయాన్ని చూడండి. ఏ శివాలయంలో అయితే శివాలయం మీలో ఉన్నటువంటి శివలింగం పైన ఉన్నటువంటి దగ్గర ఏదైనా ఒక ఆక ఆకృతిలో ఏదైనా గీతలు లాంటివి ఉంటే అది ప్రత్యేకమైన శివలింగము. ఏదైనా వర్ణ వర్ణం కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిష్ఠించిన శివలింగాలు ఆ ప్రాణవట్టం వరకు వేరుగా చేయించి మరకత స్ఫటికము కానీ అలా మరకత లింగాల్ని ప్రతిష్ఠిస్తారు. అలా ఉన్న శివలింగాలకి అభిషేకం చేయించండి. ఇంకా అర్చక స్వాములు చేస్తాము అంటే పాశుపత పూర్వకంగా చేయించండి హోమాలు కానీ ఈ యొక్క అభిషేకాలు కానీ. చాలా విశేషమైనటువంటి ప్రతిఫలాలు అలాంటి శివలింగానికి చేస్తే దక్కుతాయి. అయితే ఈ యొక్క వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళలో మొన్న మాకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళు ద్వితీయ వివాహం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మీ యొక్క జాతకంలో కలత్ర దోషములుంటే వాటికి సంబంధించిన హోమములు చేయించుకుంటే ఈ యొక్క దోషములన్నీ నివారణ చెందవచ్చు. కాబట్టి ఈ పరంగా మీరు వెళ్ళండి, చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయాలే. మళ్ళీ మళ్ళీ చాలామంది మాకు ఫోన్లు కానీ మెసేజ్లు కానీ చేసి ఎలా చెప్తున్నావు మా జాతకం నువ్వు అని అడిగితే గోచార రీత్యా మాత్రమే ఇవి చెబుతున్నాము, కేవలం పేరు మాత్రమే ఉంది అన్న వాళ్ళకు మాత్రమే చెబుతున్నాము. నిజంగా మీ జాతకం పూర్తిగా తెలుసుకోవాలి, గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు వీలైతే ఈ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైమ్ ఇవన్నీ కూడా ప్లేస్ మాకు పంపిస్తే పూర్తిగా విశ్లేషణతో మీ జాతకం మీకు పంపించి అరవై నుంచి డెబ్బై పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి పంపించి పూర్తిగా మీ జాతకం మీకు చెప్పడం జరుగుతుంది. నలభై ఐదు నిమిషాల నుండి గంట సేపు మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈ పరంగా మీరు అన్ని రకాలైనటువంటి తెలుసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాసులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే తొమ్మిది సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని తొమ్మిది రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి వందకు వంద శాతం ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.